దేవుడు చేసే మేలులు కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరం కావు. అది మనకు కాదు, ఎవరికి? దేవునిని ఎరగనటువంటి ప్రజలకు అవి అర్థం కావు. దేవుడు చేసే కార్యాలు, దేవుడు చేసే మేలులు అవి అర్థం కావు. కానీ ఎవరైతే దేవుని ఆత్మను పొందుకున్నారో వారికి ఆ విషయాలన్నీ కూడా అర్థమవుతాయి. దేవునికి స్తోత్రం చెల్లించండి. అందుకని కింద రాస్తా ఉన్నాడు, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. హల్లెలూయా. ఎవరైతే దేవుని యందు విశ్వాసముంచి దేవుని యొక్క ఆత్మను కలిగి ఉన్నారో వారందరూ కూడా దేవుడు చేసే కార్యాలను గ్రహించగలుగుతారు, దేవుడు చేసే మేలులను వారు గ్రహించగలుగుతారు అని దేవుడు తన మాటల ద్వారా మనకి తెలియచేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. దేవుడు తనను ప్రేమించు వారికి ఏవి సిద్ధపరచెనో. ఈరోజు మన ప్రసంగం అంశము అదే. దేవుడు తనను ప్రేమించే వారి కొరకు కొన్ని శ్రేష్టమైన వాటిని ఆయన సిద్ధపరుస్తాడు. మనం కూడా మనల్ని బహుగా ప్రేమించే వారి కొరకు కొన్ని శ్రేష్టమైన వాటిని సిద్ధపరుస్తాం. సిద్ధపరచమా? మనం బహుగా ప్రేమించేవారు మన ఇంటికి పలానా రోజు వస్తున్నారంటే మనం చాలా సిద్ధపడతాం. ఇదిగో నన్ను బహుగా ప్రేమించే వ్యక్తి నా ఇంటికి వస్తా ఉన్నాడు, అతనికి ఇష్టమైనటువంటి భోజనం ఏంటో, అతనికి ఇష్టమైనవి ఏంటో మనం తెలుసుకొని వారి కొరకు చక్కటి రుచికరమైనటువంటి ఆహార పదార్థాల్ని వండి పెడతాము. ఇంకా కొన్ని బహుమానాలను కూడా వారి కొరకు సిద్ధపరుస్తాము. అలాగా మనము మనల్ని ప్రేమించే వారి కొరకు అనేక శ్రేష్టమైన వాటిని బహుమాన రూపములోను మరి అనేక రీతులుగా మనము ఇస్తాము. అలాగే దేవుడు కూడా తనను ప్రేమించే వారి పట్ల శ్రద్ధ కలిగి శ్రేష్టమైన వాటిని ఆయన సిద్ధపరచు వాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెల్లించండి. ఎవరైతే దేవునిని ప్రేమిస్తారో వారి కొరకు దేవుడు కొన్ని శ్రేష్టమైన వాటిని సిద్ధపరుస్తాడు. దేవుడు తనను ప్రేమించే వారి కొరకు ఎలాంటి శ్రేష్టమైనటువంటి ఈవులను సిద్ధపరుస్తాడో ఒక మూడు విషయాలను ఈ రాత్రికాల సమయంలో మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. దేవుని మొదటగా మనల్ని ప్రేమించింది ఎవరు? దేవుడే మనల్ని మొదటగా ప్రేమించాడు. దేవునికి స్తోత్రం చెల్లించండి. దేవుడే మనల్ని మొదటగా ప్రేమించాడు. ఆ ప్రేమను బట్టి, దేవుడు మన పట్ల చూపించినటువంటి ఆ ప్రేమను బట్టి మనము కూడా దేవుణ్ణి ప్రేమించగలుగుతున్నాం. దేవుని స్తోత్రం చెల్లిద్దామా?
ఎవరైతే ఆయన ప్రేమను అర్థం చేసుకొని తిరిగి ఆయనను ప్రేమించటం మొదలు పెడతారో వారి కొరకు కొన్ని శ్రేష్టమైన వాటిని మన ప్రభు సిద్ధపరుస్తాడు. దావీదు దేవుని ప్రేమించువాడు కాబట్టి శత్రువుల ఎదుట కూడా, అంటే శత్రువుల ద్వారా కూడా ఆహారాన్ని సిద్ధపరిచాడు. దావీదు తన కుమారుడి చేత తరమబడి అరణ్యములో ఉన్నాడు. అతడు అలసిపోయి ఉన్నాడు. తన జనులు తాను అలసిపోయాడని శత్రు దేశాలు తెలుసుకుని శత్రు దేశాల నుంచి ఆహారాన్ని దావీదుకు దేవుడు సిద్ధపరిచాడు. దేవుని స్తోత్రం చెల్లించండి. అది ఎంత గొప్ప విషయం అండి, అది ఎంత గొప్ప విషయం. శత్రువుల ద్వారా ఆహారమును దేవుడు దావీదుకు సిద్ధపరిచాడు. నిజమే, ఈ రోజున మనకు కూడా మంచి ఆహారమును ఆయన సిద్ధపరిచే దేవుడు. అరణ్యములో మన పితరులకు మన్నాను సిద్ధపరిచాడు. ఏలియాకు కాకుల ద్వారా ఆహారమును సిద్ధపరిచాడు. దావీదుకు శత్రువుల ద్వారా ఆహారమును సిద్ధపరిచాడు. అలాగే మనకు కూడా ఆయన ఆహారమును సిద్ధపరిచి ఉన్నాడు. దేవుని స్తోత్రం చెల్లించండి. మన్నా తిన్న వారందరూ కూడా చనిపోయారు. కానీ దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆహారము తిన్నవారు వారు చావనే.
విశ్వసించువాడు నిత్య జీవము గలవాడు.
విశ్వసించువాడు నిత్య జీవము గలవాడు.
జీవాహారము నేనే.
జీవాహారము నేనే.
మీ పితరులు నేనే.
జీవాహారమును నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తిన్నను చనిపోయిరి.
అరణ్యములో చనిపోయిరి. దీనిని తిన్నవాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చి ఆహారము ఇదే.
దీనిని తినువాడు చావకుడునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము ఇదే. పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. ఆ జీవాహారము తిన్నవాడు చనిపోయినను ఏం చేస్తాడు? బ్రతికి ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాడు. దేవుని స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. శ్రేష్టమైనటువంటి జీవాహారముగా ఆయన మనకు ఉన్నాడు. ఆ జీవాహారమును మనము భుజించే వారంగా మనం ఉండాలి. చూసారా? అలాంటి శ్రేష్టమైనటువంటి ఆహారాన్ని దేవుడు మనకు సిద్ధపరిచాడు. దానిని భుజించిన వారు ఆయన రాజ్యములో యుగయుగాలు నిలిచి ఉంటారు. హల్లెలూయా. కాబట్టి ఆయన తనను ప్రేమించు వారి కొరకు మొదటిగా ఏమి సిద్ధపరుస్తాడండి? భోజనం కంటే విలువైనది, భోజనం కంటే ముఖ్యమైనది లోకంలో ఏమైనా ఉందా? దేనికోసం కోటి విద్యలు కూటి కొరకే కదా. భోజనం కంటే ముఖ్యమైనది లోకంలో ఏదీ లేదు. ఆయన తనను ప్రేమించే బిడ్డల కొరకు భోజనమును ఆయన సిద్ధపరచువాడు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనిన తనను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుని స్తోత్రం.